రఘురామ దయచేయవయ్య కిష్కిందకు.
జయ జయ రామ జానకి రామ.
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 జగములనేలే దేవుడ నీవే.
జగములనేలే దేవుడ నీవే.
రామ రఘురామ దయసేయవయ్య కిసికిందకో.
రామ రఘురామ దయచేయవయ్య కిష్కిందకు.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జగములనేలే దేవుడ నీవని.
జగములనేలే దేవుడ నీవని.
శ్రీ హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో గత 29 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ గత 11 సంవత్సరాల నుండి దేవీ శరణ్ నవరాత్రి మహోత్సవాలు మరియు బతుకమ్మ సంబరాలు భక్తులు ఆటపాటలతో కోలాట నృత్యాలతో ఎంతో వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరించిన హనుమాన్ నగర్ భక్త మహిళలందరికీ కూడా హనుమాన్ యూత్ తరపున పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ.
నమః ఓం పార్వ విద్యా ప్రదాన్యే నమః ఓం దేవమాత్రే నమః ఓం విద్యాజ్ఞానమోక్షకారిణ్యే నమః ఓం సర్వతేజోమత్యే నమః ఓం గుణశ్రియే నమః ఓం గుణవద్యే నమః ఓం గుణాత్మికాగే నమః ఓం కర్మజ్ఞాన ప్రియాగే నమః ఓం కాంతిమతగే నమః ఓం ధ్రువణతే నమః ఓం ధర్మనిష్టాగే నమః ఓం లోక కర్మ విజ్ఞానాగే నమః ఓం కామక్రోధ నివారణ్యే నమః ఓం శాంకర్యే నమః ఓం శాంభవ్యే నమః ఓం శాంతాగే నమః ఓం చంద్రసూర్యాగ్నిలోచనాగే నమః ఓం సర్వాగే నమః ఓం జగాగే నమః ఓం భూమిజాగే నమః ఓం నిత్యాగే నమః ఓం శుభాగే నమః ఓం చంద్ర సహోదర్యే నమః ఓం భాగ్యే నమః ఓం భాగ్యే నమః ఓం కల్పాగే నమః ఓం కరుణాగే నమః ఓం నారాయణ ఆత్మనే నమః ఓం నిరంకారాగే నమః ఓం భూత భవిష్య ఫలప్రదాయిండే నమః ఓం భవిష్యచ్యుదాగే నమః ఓం నారాయణ్యే నమః ఓం షడాననాంగ్యే నమః ఓం శుభాగే నమః ఓం నిర్గుణాగే నమః.
చక్కని పువ్వులు సీతమ్మ తల్లికి పువ్వులు, మా రామయ్య తండ్రికి జాజులు. జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మా రామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి దండలు, మా రామయ్య తల్లికి పోయింది.
పువ్వులండి పువ్వులు ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి జాజులు మారమయ్య తండ్రికి దండలు, సీతమ్మ తల్లికి జాజులు మారమయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు ఎంతో చక్కని మల్లెలు, లక్ష్మీదేవికి మల్లెలు మా విష్ణుమూర్తికి దండలు, లక్ష్మీదేవికి పువ్వులు మా విష్ణుమూర్తికి దండలు. పువ్వులండి పువ్వులు ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు. దేవి కిలకిలలు నవ్వుల వాణి కళకళలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. మల్లె పూల మధురిమలు గులాబీ పూల ఘుమఘుమలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. సన్నాజాజి సరిగమలు సన్నాజాజి సరిగమలు, చేమంతి పూల జల జలలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. జాజి పూల జరి ఘుమ ఘుమలు, గౌరమ్మ ఒక చుట్ట కోట తిరుగా, అంగాడి రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. రెండో రోజు రొట్టెలు నీకు గౌరమ్మ రెండు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. మూడో రోజు ముద్దలు నీకు గౌరమ్మ మూడు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. నాలుగో రోజు నాలుగం గౌరమ్మ నాలుగు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఐదో రోజు అట్లు నీకు గౌరమ్మ ఐదు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఆరో రోజు అరటి పండ్లు గౌరమ్మ ఆరు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఏడో రోజు వెలగ పండ్లు గౌరమ్మ ఏడు చుట్ల కోట తిరుగా. అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఎనిమిదో రోజు వెన్న ముద్దలు గౌరమ్మ ఎనిమిది చుట్ల కోట తిరుగా. అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని
జై రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో, బాధల్లో నిన్ను దలుతూ ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో, గుండెల్లో నిన్ను దలుతూ ఉయ్యాలో, కొండగట్టు అంజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దలుతూ ఉయ్యాలో, ఏములాడ రాజన్న ఉయ్యాలో, యాదిలో నిన్ను దలుతూ ఉయ్యాలో, యాదగిరి నర్సన్న ఉయ్యాలో, కీర్తిగా నిన్ను దలుతూ ఉయ్యాలో, కీసర రామన్న ఉయ్యాలో, కష్టములో కాపాడు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. జై శ్రీరామ్.
నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. రెండో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. మూడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. నాలుగో పువ్వు సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఐదో పువ్వు నీ సిగన సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఆరో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఏడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఎనిమిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. తొమ్మిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో.
సాలకలార సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో.
గౌరమ్మ ఒక చుట్ట కోట తిరుగు కని పువ్వులు సీతమ్మ తల్లికి పువ్వులు, మారామయ్య తండ్రికి జాజులు. జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు.